Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిన సందర్భంగా సంబరాలు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణ కేంద్రం నందు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా నియోజకవర్గంలోని పలు మండలాలు భారీ ఎత్తున సంబరాలు చేసుకుని కేక్ కట్ చేస్తూ బహు సన్నిధి వాతావరణంతో విజయోత్సవాలు అంబరాన్నంటే విధంగా సంబరాలు విజయవంతంగా నిర్వహించారు. ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ప్రజాకేంద్ర పాలనకు నిదర్శనం నేతలు అని పేర్కొన్నారు. నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో కళా సాంస్కృతిక కార్యక్రమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. తెలుగింటి ఆడపడుచులకు ప్రత్యేకంగా రంగోలీ పోటీలు నిర్వహించడంతో అనేక మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ పోటీల ద్వారా మహిళల్లో సృజనాత్మకతను వెలికితీయటమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవా శ్రీధర్ పాల్గొని పోటీలను జనసేన పార్టీ ఆఫీస్ నందు విజేతలకు బహుమతులను అందజేశారు. ప్రజలు ఇచ్చిన తీర్పు ద్వారా ఏర్పడిన కోటను ప్రభుత్వంతో ప్రతి ఒక్కరికి అనుభూతి చెందేలా సంక్షేమ పాలన అందిస్తుందని, ఈ అలాంటి వారిని ప్రతిభ గుర్తించి ఈ రంగోలీ పోటీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే చిట్వేల్లోని జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ కార్యకర్తలు కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి Tatamsetti Nagendra, market committee chairman Pagadala Varalakshmi, Mysuru Varipalli సంయుక్త నాయకులు, ప్రజలు, అభిమానులు, చిట్వేల్ మండలంలోని నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది.
మనకి సంక్రాంతి ఎట్లో, ఉగాది ఎట్లో, దీపావళి పండుగ ఎట్లో, అదే అదే విధంగా ఈరోజు మన ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయ్యి తర్వాత సంవత్సరం సంవత్సరం గాను దానికి సుపరిపాలన అనే ఒక విధానంతో మా అధ్యక్ష జనసేన పార్టీ అధ్యక్షుల వారు Shri Pawan Kalyan sir deputy C M గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ ఆఫీస్ నందు సుపరిపాలన అనే పండుగ ఒకటి వాతావరణం చేయడం జరుగుతుంది. దీనికి జనసేన కుటుంబ సభ్యులకి, జనసేన వారందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ ఇక్కడ ఉందంటే దానికి కోడూరు రైల్వే కోడూరు ఒక ప్రజలు, రైల్వే కోడూరు ఎన్డీఏ కూటమి కూటమి సభ్యులు ప్రజలందరికీ పేరు పేరుల ధన్యవాదాలు తెలుపుకున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ పండుగ చాలా మంచిగా సుపరిపాలన అనే ఒక నినాదంతో చాలా బాగా జరుగుతుంది. అదేవిధంగా ఇదే ఒకటే కాకుండా ఇంకా చెప్పలేనన్ని సుపరిపాలనలు మా డిప్యూటీ సీఎం సారు వాళ్ళ చేతి మీదుగా అందజేసి ప్రతి ఒక్క ప్రజలకి ఆయన తోడుగా ఉంటాడు. ప్రతి ఏ కష్టం వచ్చినా నిలబడదంటే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాత్రమే. ఆ మాట నేను గర్వంగా చెప్పుకున్నాను. దానికి ఈరోజు ఈ సుపరిపాలన ఇక్కడ రైల్వే కూడా జరుగుతుందంటే దానికి కారణం మన డిప్యూటీ సీఎం సారు. ఆయనకి పాదాభివందనం తెలియజేస్తాను. Thank you.
Hello A P, bye bye Y C P. Bye bye Y C P.
Bye bye Y C P. Bye bye Y C P.
మనకి సంక్రాంతి ఎట్లో, ఉగాది ఎట్లో, దీపావళి పండుగ ఎట్లో, అదే అదే విధంగా ఈరోజు మన ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయ్యి తర్వాత సంవత్సరం సంవత్సరం గాను thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.